ఫిబ్రవరి ఒకటి యోహాను సువార్త మూడవ అధ్యాయము తొమ్మిది నుండి పదహారు వచనములు. ఒక గొప్ప పండితుడి మనసులో ఎంత దారుణమైన ఆధ్యాత్మిక అజ్ఞానం ఉంటుందో కదా! రక్షించే విశ్వాసాన్ని గురించిన ప్రాథమిక సంగతులతో కూడా పరిచయం లేని ఒక ఇశ్రాయేలు బోధకుడిని మనం ఇక్కడ చూస్తున్నాం. క్రొత్తగా జన్మించడం గురించి నికోదేముకు చెప్పగానే ఒక్కసారిగా అతడు ఈ సంగతులు ఎలాగూ సాధ్యములని ఆశ్చర్యపోయాడు. ఒక యూద మత బోధకుడే అంత చీకటిలో ఉంటే ఇక యూదా ప్రజల పరిస్థితి ఎలా ఉంటుందో! అది నిజంగా క్రీస్తు ప్రత్యక్షం కావలసిన సమయమే. ఇశ్రాయేలు ప్రజల కాపర్లు ప్రజలకు జ్ఞానం నేర్పించడం మానుకున్నారు. గ్రుడ్డివాళ్ళు గ్రుడ్డివాళ్లకు దారి చూపుతున్నారు. ఇద్దరూ కలిసి గుంటలో పడుతున్నారు. మత్తయి సువార్త పదిహేను అధ్యాయం పద్నాలుగు వచనం. నికోదేములో ఉన్నటువంటి అజ్ఞానం క్రీస్తు సంఘంలో సర్వసాధారణం కావడం శోచనీయం. ఎక్కడైతే జ్ఞానం ఉంటుందని మనం భావిస్తామో అక్కడ ఎలాంటి పరిస్థితి కనబడితే మనం ఆశ్చర్యపోకూడదు. పాండిత్యం, హోదా, సంఘంలో ఉన్నత స్థానం ఉన్నంత మాత్రాన ఒక సేవకుడు ఆత్మచేత బోధించబడిన వాడని చెప్పడానికి అవి రుజువులు కాలేవు. భక్తుడైన పేతురు వారసుల కంటే నికోదేము వారసులే ప్రతి తరంలో లెక్కలేనంత మంది ఉంటున్నారు. పరిశుద్ధాత్మ కార్యం గురించి కంటే అధికమైన అజ్ఞానం మరే విషయంలోనూ ఇంత సాధారణంగా కనిపించదు. నికోదేముకు అడ్డు తగిలిన ఆ పాత అడ్డుబండ క్రీస్తు కాలంలో ఎంత నేరంగా ఎంచబడిందో ఈనాడు సైతం అంతే నేరంగా పరిగణించబడుతోంది. ప్రకృతి సంబంధమైన మనుష్యుడు దేవుని ఆత్మ విషయములను అంగీకరింపడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం పద్నాలుగు వచనం. లేఖనముల ద్వారా సమస్తమును పరీక్షించడం నేర్చుకుని భూమి మీద ఎవరినైనను గురువు అని పిలవనివాడు ధన్యుడు. థెస్సలొనీకయులకు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయము ఇరవై ఒకటో వచనం. మత్తయి సువార్త ఇరవై మూడో అధ్యాయం తొమ్మిదో వచనం. మనిషికి రక్షణకు మూలం ఎక్కడుందో ఈ వచనాలు మనకు చూపిస్తాయి. ఆ మూలం తండ్రి అయిన దేవుని ప్రేమే. మన ప్రభు నికోదేముతో ఇలా అన్నాడు, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టినవాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్యజీవం పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. ఈ అద్భుతమైన వచనాన్ని లూథర్ భక్తుడు సూక్ష్మ రూపంలో ఉన్న bible అని పిలవడం న్యాయమే. ఈ వచనంలోని మొదటి నాలుగు మాటల కంటే ముఖ్యమైన భాగం బహుశా మరొకటి లేదేమో. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. ధ్యానం కోసం. మన రక్షణ మనకున్న విద్యాస్థాయిపై ఆధారపడి ఉండదు, కానీ దేవుడు మనకు ఆత్మ సంబంధమైన దృష్టిని ఇవ్వడంపైనే ఆధారపడి ఉంటుంది. దేవుడు మిమ్మును సమృద్ధిగా దీవించునుగాక. ఆమేన్.